హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో 10th class విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే, సో తెలంగాణ బోర్డు అనేది ఎగ్జామ్స్ డేట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ ఎగ్జామ్స్ డేట్స్ అనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది మీకు ఈరోజు డీటెయిల్గా వీడియో చేయబోతున్నాను. యాక్చువల్గా బిఫోర్ 2 డేస్ బిఫోర్ అన్న 1 డే బిఫోర్ వచ్చిందండి న్యూస్. కాకపోతే కొంచెం నేను చేయడం లేటు, కానీ చాలామంది స్టూడెంట్స్కి అయితే తెలియదని చెప్పి మళ్ళీ నేను చేస్తున్నాను. Okay, so Telangana board exam dates అయితే రిలీజ్ అయ్యాయండి. సో ఆ డేట్స్ అనేది ఎలా ఉన్నాయనేది ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు చూడండి ఒకసారి. సో ఇది ఫస్ట్ యాక్చువల్గా మీకు చెప్పాలంటే ఇది ఎప్పటి నుంచి మొదలవుతున్నాయంటే మనకి తెలంగాణలో 10th class exam schedule అనేది సో మార్చ్ 14th నుంచి ఏప్రిల్ 16th వరకు ఎగ్జామ్స్, అంటే ఎగ్జాక్ట్గా ఒక 1 మంత్ అనేవి ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లుగా, అంటే మేబీ ఇది సిబిఎస్ఈ తరహాలో. సో మార్నింగ్ 9:30 to afternoon 12:30 అని టైమింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ పూర్తి షెడ్యూల్ మీకు నేను ఇప్పుడు చూపిస్తానండి. అదేవిధంగా సిబిఎస్ఈ ఎగ్జామ్స్ తరహాలు ఇప్పుడు చెప్పాను కదండి మీకు. సో 1 మంత్ అంటే మ్యాక్సిమం సిబిఎస్ఈ తరహాలో అవుతుందండి ఇది. ఓకే, అంటే ఒక ఎగ్జామ్కి ఎగ్జామ్కి బిట్వీన్ టైం వచ్చేసి 4 to 5 days వరకు ఉండొచ్చండి మినిమం. ఓకే, సో అంటే ఇది ప్రిపరేషన్కి బాగా ఉపయోగపడుతుందన్న వేలో గవర్నమెంట్ అయితే దీన్ని ఆలోచించి పెట్టింది. ఓకే, ఫస్ట్ దీని యొక్క బోర్డుది చూసుకున్నట్లయితే మీకు షెడ్యూల్ చూడండి ఒకసారి. సో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి సాటర్డే స్టార్ట్ అవుతుందండి, మార్చ్ 14th. March 14th Saturday అయితే సో ఫస్ట్ ఎగ్జామ్ ఏమి ఉండబోతుందంటే ఫస్ట్ లాంగ్వేజ్ ఇక్కడ ఏది ఉన్నట్లయితే దాన్ని బట్టి ఉంటుందండి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు కొంతమంది ఉంటుంది, హిందీ కొంతమంది ఉంటుంది, ఉర్దూ కొంతమంది ఉంటుందండి ఇక్కడ తెలంగాణలో. సో ఆ పరంగా చూసుకున్నట్లయితే సో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళకైతే తెలుగు ఎగ్జామ్ అండి. అదేవిధంగా లేదు ఒకవేళ ఉర్దూ ఉన్న వాళ్ళకైతే తెలుగు ఉర్దూ, లేదు అంటే సాంస్క్రిట్ హిందీ ఉన్న వాళ్ళకైతే సాంస్క్రిట్ హిందీ పేపర్ కోర్స్ ఇవ్వడం జరిగింది. సో అది ఎప్పటి నుంచి అంటే మార్నింగ్ 9:30 to 12:30 వరకు అండి. బట్ ఎవరైతే సాంస్క్రిట్ ఉర్దూ వీళ్ళు ఉన్నారో ఫస్ట్ లాంగ్వేజ్ రాసేట వాళ్ళు, వాళ్ళకి టైం అనేది పొడిగించడం జరిగిందండి కొంచెం. తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఉర్దూ ఫస్ట్ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళు, లేదా సాంస్క్రిట్ ఫస్ట్ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళు, హిందీ ఫస్ట్ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే టైం అనేది 12:50 చేయడం జరిగింది. అంటే మీకు 20 మినిట్స్ అనేది పెంచడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ సో సెకండ్ ఎగ్జామ్ వచ్చేసి మీకు మళ్ళీ 14 తర్వాత 15, 16, 17. సో 3 days, after 3 days మళ్ళీ 18th exam అండి వెడ్నెస్డేకి. సో సెకండ్ లాంగ్వేజ్ ఏది ఉంటే అది. సో కొంతమందికి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు అయినప్పుడు సెకండ్ లాంగ్వేజ్లో హిందీ ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి ఫస్ట్ లాంగ్వేజ్లో హిందీ అయిపోతే సెకండ్ లాంగ్వేజ్లో తెలుగు ఉంటుంది. ఓకేనండి. సో ఉర్దూ, సాంస్క్రిట్ అయిన వాళ్ళకి తెలుగు ఉంటుంది అనమాట. సో ఎవరైతే ఫస్ట్ లాంగ్వేజ్లో తెలుగు రాస్తారో వాళ్ళకి మాత్రమే హిందీ ఉంటుంది, రిమైనింగ్ అందరికీ కూడా తెలుగు ఉంటుందండి. ఓకే, సో నెక్స్ట్ వాళ్ళకి కూడా సేమ్ టైం 9:30 to 12:30. ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఒక సాంస్క్రిట్ అక్కడ రాసిన వాళ్ళకి, ఫస్ట్ లాంగ్వేజ్ రాసిన వాళ్ళకి మాత్రమే 20 మినిట్స్ టైం అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది, ఎందుకంటే వాళ్ళు 100 మార్క్స్ పేపర్ రాస్తారు కాబట్టి. నెక్స్ట్ ఎగ్జామ్ మళ్ళీ 19, 20, 21, 22 అంటే 4 డేస్, అంటే ఫిఫ్త్ డే మళ్ళీ మీకు ఎగ్జామ్ అవుతుందండి. థర్డ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్ ఇది. సో థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ వచ్చేసి మీకు సేమ్ టైమింగే. ఓకే, సో ఇంగ్లీష్కి 4 డేస్ గ్యాప్ వస్తుంది. Next maths exam. So students అందరికీ ఒక టఫ్ కాంపిటీషన్ అనుకుంటారు. సో అలాంటి మ్యాథ్స్ ఎగ్జామ్కి ఎన్ని డేస్ డిఫరెంట్ గ్యాప్ వచ్చింది చూడండి ఒకసారి. 25th, 26th, 27th, 3 days gap అండి. Monday, Tuesday, Wednesday, 3 days కాదు, సారీ, 5 డేస్ కదా. 28thకి ఎగ్జామ్ అంటే మళ్ళీ మీకు మండే రోజు ఎగ్జామ్ అయితే Tuesday, Wednesday, Thursday, Friday 4 days కూడా మ్యాథ్స్ ప్రాక్టీస్కేనండి. సో మ్యాథ్స్ ప్రాక్టీస్ ఏ లాంగ్వేజ్లో ఉన్నా కూడా ఎగ్జామ్ అయితే సాటర్డేనండి. దానికి కూడా టైం ఏం ఎక్స్టెన్షన్ చేయలేదు. నెక్స్ట్ మళ్ళీ సెకండ్న అంటే సండే ఎలాగో హాలిడే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే. సో మళ్ళీ అగైన్ 4 డేస్ తర్వాత మీకు సైన్స్, అది కూడా ఫిజికల్ సైన్స్ అంటే ఫస్ట్ పార్ట్ 1. సో దీనికి వచ్చేసి టైం ఏంటంటే మనకి 1.5 అవర్ ఉంటుంది కాబట్టి సో 9:30 to 11 వరకేనండి ఇది ఎగ్జాము. నెక్స్ట్ సెకండ్ పేపర్ వచ్చేసి బయాలజీ, అది 3, 4, 5, 6, 4 డేస్ తర్వాత ఉందండి. సో అది కూడా సేమ్ టైమింగ్ 1.5 అవర్. నెక్స్ట్ వచ్చేసి సోషల్. సోషల్ వచ్చేసి మళ్ళీ వెడ్నెస్డే ట్యూస్డే ఎగ్జామ్ అయితే next week Monday. So Monday రోజు మళ్ళీ నెక్స్ట్ మండే అండి. సో 13th, April 13th మళ్ళీ ఎగ్జామ్ ఉంది. సో ఏప్రిల్ 13th వచ్చేసి 9:30 to 12:30 అండి. ఓకే, సో ఎవరైనా ఒకవేళ ఓఎస్ఎస్సి వాళ్ళు ఉన్నట్లయితే మెయిన్ లాంగ్వేజ్ కానీ సాంస్క్రిట్, అరబిక్ వాళ్ళు ఉంటే వాళ్ళకి 15th exam OSSC main. Okay, వాళ్ళకి లాంగ్వేజ్ 2, అరబిక్ సాంస్క్రిట్ ఉన్న వాళ్ళకి లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 2 ఉన్న వాళ్ళకి 15, 16. లేదు రెగ్యులర్ వాళ్ళకైతే ఏప్రిల్ 13th close అయిపోతానండి సోషల్ ఎగ్జామ్తో. ఓకే, సో ఇక్కడ మనకి నోట్ కూడా ఇచ్చారు చూడండి ఒకసారి. పార్ట్ బి కోసం ఆబ్జెక్టివ్ పరంగా అయితే మనకి 30 మినిట్స్ అండి అన్ని సబ్జెక్ట్స్కి. ఓకే, సో ఈ 30 మినిట్స్ అండి. బట్ ఇక్కడ వచ్చేసి మనకి ఫిజిక్స్ ప్లస్ బయోకి ఈ రెండింటికి మాత్రం 15 మినిట్స్ టైం అండి.
Okay, so 15 minutes time ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చి ఇక్కడ చూడండి, along with part A for English. Okay, so ఇదే అండి మీకు. Next, all academic courses subjects or papers shall be common both SSC academic courses. So ఇదంతా కూడా నార్మల్ నోటీస్ వచ్చింది. బట్ ఇక్కడ మీకు టైమింగ్ అయితే సో బయోకి ఫిజిక్స్కి అయితే మాత్రం 15 మినిట్స్, రిమైనింగ్ సబ్జెక్ట్స్కి హాఫ్ అన్ అవర్ అయితే ఆబ్జెక్టివ్కి ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఇది మీకు డేట్ షెడ్యూల్ అయితే చేయడం జరిగింది. బట్ చాలా మందిలో అంటే ఇది యాక్చువల్గా మనకి ఎడ్యుకేషనల్ బోర్డు అయితే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు తెలంగాణ నుంచి రివీల్ చేయడం జరిగింది. బట్ తర్వాత ఏంటి అంటే మనకు ఒక న్యూస్ వచ్చింది, దాని గురించి యాక్చువల్గా చాలామంది పిల్లలు అడుగుతున్నారు. సో దానికోసం నాకు వచ్చిన మెసేజ్ ప్రకారం ఈరోజు చేస్తుంది ఏంటి అంటే మీకు, సో దీని నెక్స్ట్ న్యూస్ ఏంటి అంటే మనకి యాక్చువల్గా చూడండి, ఇది దీని నెక్స్ట్ న్యూస్ వచ్చేసి మనకి అంటే ఎగ్జామ్ షెడ్యూల్ మార్చాలి అని చెప్పేసి నెక్స్ట్ న్యూస్ వచ్చిందని రావడం జరిగింది. చూడండి ఒకసారి. సో విద్యాశాఖ ప్రకటించిన 10వ తరగతి ఎగ్జామ్ షెడ్యూల్పై Telangana State United Teachers Federation TSUTF అనేది అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అంటే సో ఉండేవి 7 పేపర్స్ కదండి మనకి. So Telugu, Hindi, English, maths, physics, bio and social. So ఈ 7 పేపర్స్కి మినిమంగా టోటల్ 35 డేస్ అవుతుంది కదండి. సో అది అంత సరికాదు కదా, టైం టేబుల్ ఎక్కువగా ఉంది డిమాండ్ చేస్తున్నట్టుగా వచ్చింది. కాకపోతే దీని మీద ఏదో ఒక క్లారిటీ న్యూస్ అయితే రాలేదండి. ఇన్ కేస్ షెడ్యూల్ చేంజ్ అయినా ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఓకే, సో అది ఎందుకు చేంజ్ చేయమంటున్నారో అది కూడా చెప్పారు ఇక్కడ క్లియర్గా మీకు. సో ఎందుకు అంటే విద్యార్థులకు ఒత్తిడి గురి కాకుండా సిబిఎస్ఈ తరహాల పరీక్షల మధ్య ఎక్కువ గ్యాప్ ఇవ్వమని విద్యాశాఖ చెబుతుంది. అయితే దీన్ని టీచర్ల ఫెడరేషన్ అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇన్ని రోజుల గ్యాప్ వల్ల స్టూడెంట్స్ మరింత ఒత్తిడికి గురవుతారని షెడ్యూల్లో లాజిక్ లేదని అంటుంది విద్యార్థులు. సో ఇది మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అంటే ఏంటంటే ఇది సిబిఎస్ఈ తరహాలో గవర్నమెంట్ చెప్పింది, బట్ ఇది దీనివల్ల సో చేంజ్ చేయమని. కాకపోతే ఇప్పటివరకు అయితే ఎలాంటి చేంజింగ్స్ అయితే రాలేదండి. ఇన్ కేస్ ఏదైనా అప్డేట్ నాకు తెలిసినట్లయితే కూడా నేను మీ అందరితో షేర్ చేసుకుంటానండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel. Have a nice day.